నలుగురు వ్యక్తుల యొక్క మనస్తత్వం నాలుగు రకాలుగా ఉంటుంది. అన్నిటినీ సమన్వయం చేసుకుంటూ ఒక కుటుంబాన్ని నడిపించడమే భారంగా ఉంటుంది. ఈ రోజుల్లో అనేక కుటుంబాల నుండి అనేక రకాలైన మనస్తత్వము కలిగిన బిడ్డలు దేవుని యొక్క సన్నిధానానికి వస్తా ఉంటారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అనేక మార్లు దైవజన నోటి నుండి కూడా మనం విన్నాం, సంఘం అనగా మన కుటుంబం అని. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మన వయస్సుని కానీ, మన యొక్క ఫినాన్షియల్ కండిషన్స్ కానీ, మన స్థితిగతులు కానీ, సామాజిక వర్గాలు కానీ పక్కన పెట్టేసి మన దైవ చింతనలోనికి మనం వచ్చినట్లయితే మనందరము కూడా క్రీస్తులో ఒకే శరీరమై ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. సంఘానికి శిరస్సు క్రీస్తు అయి ఉన్నాడు, సంఘము శరీరమై ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. యూనివర్సల్ చర్చ్ అంటారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. తెలుగులో కరెక్ట్గా నాకు మళ్ళా ఆ పదం గుర్తు రావట్లేదు. యూనివర్సల్ చర్చ్, సార్వత్రిక సంఘం. సార్వత్రిక సంఘం క్రీస్తు శరీరమై ఉంది. ప్రపంచ దేశాల్లో ఎక్కడున్న సంఘమైనా సరే, ఏ డినామినేషన్స్ అయినా సరే, ప్రతి సంఘము కూడా క్రీస్తు శరీరమై ఉండగా క్రీస్తు శిరస్సై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే ప్రతి సంఘాన్ని కాయడానికి దేవుడు తన పిలుపునిచ్చి అనేకులను అభిషేకించి దైవ సేవకులుగా నియమించి సంఘాన్ని కాయాల్సిన బాధ్యత దేవుడు సంఘ కాపరులకు పెట్టున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ సంఘ కాపరులు అనేక కష్టాలను వచ్చి, అనేక నష్టాలను వచ్చి, చేసుకోవడానికి అనేక పనులు వచ్చుండి కూడా ప్రతి దాన్ని వారు త్యాగం చేసి సంఘమే తన బాధ్యతగా కలిగి ఆ దేవుని యొక్క ఆత్మ నడిపింపు ద్వారా అనేక కష్టాల్లోనూ నష్టాల్లోనూ తిమోతి ద్వారా దేవుడు ఒక వాక్యాన్ని గుర్తు చేస్తాడు. సమయమనక అసమయమనక సువార్త ప్రకటించుము అని. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే దైవజనుల యొక్క బాధ్యత ఏంటంటే, మిగతా లోకంలో ఏ జాబ్ తీసుకున్నా, ఏ ప్రొఫెషన్ తీసుకున్నా ప్రతి ప్రొఫెషన్కి ఒక టైమింగ్ ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. మొదలయ్యే టైం ఒకటి ఉంటుంది, అయిపోయే టైం ఒకటి ఉంటుంది. కానీ నిరంతరము అందుబాటులో ఉండాల్సిన ప్రొఫెషన్స్ లో కొన్ని ఉన్నాయి. ఒకటి డాక్టర్స్ ప్రొఫెషన్ చెప్పొచ్చు, పోలీస్ శాఖ చెప్పొచ్చు. అంత మాత్రమే కాదు, దైవ సేవకుల ప్రొఫెషన్ కూడా, అంటే ఇది ఉద్యోగం కాదు కానీ ఇది ఒక బాధ్యత. వారు సమయమనక అసమయమనక, వాననక ఎండనక, ఏ సీజన్ అయినా సరే సంఘములోని బిడ్డలకు ఏ అక్కర వచ్చినా, ఏ సమయంలో ఎవరు ఫోన్ చేసినా, వారు అలిసిపోయినా సరే, వారు ఇబ్బందుల్లో ఉన్నా సరే, వారి ఇబ్బందులను పక్కన పెట్టి వెంటనే నా సంఘ బిడ్డల యొక్క రక్షణే, నా సంఘ బిడ్డల యొక్క సుఖమే మా సుఖంగా భావించే దైవ సేవకులు అనేక మంది నేటి దినాల్లో లేకపోలేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొంతమంది అయితే స్వార్థపరులుగా ఉంటున్న వారి గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. కానీ దైవజనులు అనగానే సంఘము కోసము త్యాగపూరితమైన జీవితము కలిగి ఉన్నవారే. దేవునికి స్తోత్రం కలుగును గాక. వారు అటువంటి త్యాగపూరితమైన జీవితము కలిగి ఉండగా రక్షించబడిన మనము, మానక దేవుని సన్నిధికి వస్తున్న మనము దైవజనుల గురించి బాధ్యత వహించాలి. ఇంతకీ సంఘము దైవజనుల గురించి వహించవలసిన బాధ్యత ఏంటి అనే కొన్ని విషయాలు ఈరోజు సమయాన్ని బట్టి మనం ధ్యానం చేద్దాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. What should be the responsibility of the church towards its pastor? దైవ సేవకుల గురించి వారి పట్ల సంఘము వహించవలసిన బాధ్యత ఏంటి, లేదు సంఘము పాటించవలసిన వైఖరి ఏంటి? What should be the attitude of the church members towards its pastor? దైవ సేవకుల పట్ల సంఘము ఎటువంటి వైఖరి కలిగి ఉండాలి, ఎటువంటి మనస్తత్వం కలిగి ఉండాలని కొన్ని విషయాలు దేవుని యొక్క వాక్యంలో నుండి ధ్యానం చేద్దాం. రండి, పరిశుద్ధ గ్రంథాలు తెరచినట్లయితే మొదటి తెస్సలోనిక పత్రిక, అపోస్తలుడైన పౌలు తెస్సలోనిక సంఘానికి రాస్తున్న మొదటి పత్రికలో మనందరికీ బాగా తెలిసిన వాక్యం ఇవన్నీ. మొదటి తెస్సలోనిక పత్రిక ఐదవ అధ్యాయము పన్నెండవ వచనం ఒకసారి చదువుదాం.
మరియు
అందరు పరిశుద్ధ గ్రంథాలను తెరచినట్లయితే అపోస్తలుడైన పౌలు తెస్సలోనిక సంఘానికి రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పన్నెండవ వచనం చదువమ్మా.
మరియు సహోదరులారా, మీలో ప్రయాసపడుచు ప్రభువునందు మీకు పైవారై ఉండి మీకు బుద్ధి చెప్పు వారిని
మరియు సహోదరులారా, మీలో ప్రయాసపడుచు ప్రభువునందు మీకు పైవారై ఉండి మీకు బుద్ధి చెప్పు వారిని మన్నన చేసి వారి పనిని బట్టి వారిని ప్రేమతో మిక్కిలి ఘనముగా ఎంచవలెనని వేడుకొనుచున్నాము.
మన్నన చేసి వారి పనిని బట్టి వారిని ప్రేమతో మిక్కిలి ఘనముగా ఎంచవలెనని వేడుకొనుచున్నాము.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎవరు ఈ పత్రిక రాసింది? అపోస్తుడైన పౌలు. ఎవరికి రాశాడు? సంఘానికి రాశాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. రక్షణ లేని వారికి రాయలేదు, సంఘము బయటున్న వారికి రాయలేదు, కానీ రక్షించబడి సంఘములో చేర్చబడిన వారికి రాశాడు. రెండు వచనాలు చదివి ఆ రెండు వచనాల్లో రెండు విషయాలు ఉన్నాయి. అయితే మళ్ళా పన్నెండో వచనం ఒకసారి చదివినట్లయితే, మరియు సహోదరులారా, మీలో ప్రయాసపడుచు ప్రభువునందు మీకు పైవారై ఉండి మీకు బుద్ధి చెప్పు వారిని మన్నన చేసి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన్నన చేయటం అంటే మన్నన చేయటం అంటే ఏంటి? మన్నన చేయడం అంటే, మన్నించడం అంటే ఏంటి?
క్షమించడం అనే అంతే. అంటే పర్యాయ పదాలు ఉన్నాయి. ఒకటి మన్నన చేయడం అంటే క్షమించడం అనేది రావచ్చు, గౌరవించాలని ఒక పర్యాయ పదం వస్తుంది. కానీ నేను ఈ మన్నన చేసి అనే వర్డ్కి నాకు సరిగ్గా అర్థం కాక నేను ఎప్పుడైతే ఇంగ్లీష్ బైబిల్ ఒకసారి రెఫర్ చేశానో దానిలో చక్కగా ఇంకో మాట ఉంది, అది మీకోసం చదవాలని ఆశపడుతున్నా. మొదటి దశలోనికి పత్రిక ఐదో అధ్యాయం పన్నెండో వచనంలో ఇంగ్లీష్ వర్షన్లో ఇలాగ రాయబడింది. ఏమని రాయిందంటే, and we beseech you brethren to know them which labour among you and are over you in the Lord and admonish you. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే ఈ దైవ సేవకులు చేస్తున్న పని ఏంటంట, మన కోసం ప్రయాస పడుతున్నారు. అంత మాత్రమే కాదు, మనకేం చేస్తున్నారు, they are admonishing us, they admonish us always. అంటే మనకి బుద్ధి చెప్పే పనిలో ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకని ఇటు మనకి పైవారిగా ఉండి మన కోసం ప్రయాసపడుతూ బుద్ధి చెప్పుచు దేవుని వాక్యం ద్వారా. అంటే ఈ రోజుల్లో బుద్ధి చెబితే కనుక ఎవరో వినట్ల, అలుగేవారు ఎక్కువ మంది ఉన్నారు దైవ సేవకుల మీద. ఎందుకని కావాలని మా గురించి చెప్పారనుకుంటారు చాలా మంది సంఘంలో, అంటే మన సంఘంలో కాదు బయట గమనిస్తే. ఎందుకంటే చాలా సంఘాల్లో దైవజనులు వాక్యం ఉన్నది ఉన్నట్టుగా చెప్పడానికి కూడా సంశయిస్తున్నారు ఈ రోజుల్లో. ఎందుకో తెలుసా? సంఘంలో ఉన్న బిడ్డలు అలుగుతారని. దేవునికి స్తోత్రం కలుగును గాక. కానీ మన సంఘపు బిడ్డలు అలా లేరు. మన దైవజనులు కూడా వాక్యం ఉన్నది ఉన్నట్టుగా బోధించే దైవజనులు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే వీరు బుద్ధి చెప్పే పనిలో ఉన్నారు, ప్రయాసపడే పనిలో ఉన్నారు. అటువంటి వారిని మన్నన చేయండి అని తెలుగులో రాయబడింది. కానీ ఇంగ్లీష్లో ఏమని రాయబడిందంటే I beseech you to know them అని. దేవునికి స్తోత్రం కలుగును గాక. బిసీచింగ్ అంటే వేడుకోవటం. అపోస్తలుడైన పౌలు తెస్సలోనిక సంఘములో ఉన్న సంఘపు బిడ్డలతో రాస్తూ ఉన్న మాట ఏంటంటే, సంఘపు విశ్వాసులారా, నేను మిమ్మల్ని వేడుకుంటున్నా. ఏమని వేడుకుంటున్నానో తెలుసా? You must know who your pastor is. మీకు మీ దైవజనుడు ఎవరో తెలియాలి అంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంతకీ మన్నన చేయడం అనే మాటలో ఇంగ్లీష్ వర్షన్ లో రాయబడి ఉన్న మాట ఏంటంటే, you must be able to know who your pastor is. మీ దైవ సేవకుని గురించి మీకు తెలిసి ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు ప్రశ్న ఏంటంటే, దైవ సేవకుల గురించి ఎంతమందికి తెలుసు? దేవునికి స్తోత్రం కలుగును గాక. తెలుసు అంటే ఇక్కడ వచ్చి వాక్యం చెప్పి ఇక్కడ ఉండి వెళ్ళిపోవడం కాదు, వారి గురించి పూర్తిగా, వారి గురించి పూర్తి అవగాహన, వారి స్ట్రెంగ్స్ ఏంటి, వీక్నెసెస్ ఏంటి, వారి అక్కర్లేంటి, what are the needs of the pastor, వారి యొక్క అక్కర్లేంటి, కుటుంబంలో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి. మన పరిస్థితుల గురించే మనం చెప్పుకుంటా ఉంటాం కదా. ఒక్కసారన్నా ఆలోచించడానికి ప్రయత్నం చేసావా? మన కుటుంబం లాంటిదే కదా దైవ సేవకుల కుటుంబం. ఆ కుటుంబం పైనుంచే ఊడి పడలేదు కదా. వారు కూడా మనలాంటి మనుషులే కదా. వారికి కూడా అక్కర్లు ఉంటాయి కదా, వారికి కూడా అవసరతలు ఉంటాయి కదా, వారికి కూడా బలహీనతలు ఉంటాయి కదా, వారికి కూడా ఇష్టాయిష్టాలు ఉంటాయి కదా.
How many of us know the real condition of the pastor who is serving in the church? ఈ రోజు దేవుని యొక్క వాక్యాన్ని మనకు అందిస్తూ, మన కోసం ప్రయాసపడుతూ, మనకి బుద్ధి చెప్పుచు, ఏ సమయంలో దేవుని యొక్క వాక్యం ఏ విధంగా అవసరమై ఉంటుందో అటువంటి అవసరమైన దేవుని యొక్క వాక్యాన్ని తూచా తప్పకుండా ఎటువంటి మొహమాటం లేకుండా మళ్ళీ సరి చేయడానికి, మళ్ళీ బుద్ధి చెప్పడానికి, మన సరి అయిన మార్గంలో నడిపించడానికి, అంత మాత్రమే కాదు కానీ దేవుని యొక్క మహిమ సింహాసనం ఎదుట మన గురించి లెక్క అప్పజెప్పవలసిన వారిగా ఉండగా మనందరినీ తనతో పాటు సంఘముగా దేవుని ఎదుట ప్రజెంట్ చేయాలని కృషి చేస్తున్న దైవజనుని కుటుంబం గురించి, దైవజనుని అక్కర గురించి, దైవజనులు ఏ విధంగా కష్టపడుతున్నారో, ఏ విధంగా పాటుపడుతున్నారో ఎంతమంది గ్రహించే స్థితిలో ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు అపొస్తలుడైన పౌలు ద్వారా దే తన సంఘానికి దేవుడు రాసిన మాటల ద్వారా ఈ రోజు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, దైవ సేవకుల గురించి ఎంతవరకు మనం అవగాహన కలిగి ఉన్నాం. పర్సనల్ విషయాల్లో కూడా దేవునికి స్తోత్రం కలుగును గాక. ఫ్యామిలీ ఇష్యూస్లో అయినా సరే, ఎటువంటి పరిస్థితులు అయినా సరే. హల్లెలూయా. ఈరోజు పాస్టర్లు అంటే సమాజంలో అసలు విలువ లేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అనేక మంది అనేక రకాలుగా మాట్లాడుతూ ఉంటారు. ఏ పని పాట చేయలేక సంఘం మీద ఆధారపడుతూ ఏంటో వీళ్ళకి ఏ పని లేదన్నట్టుగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడే అనేక మంది. బయట వాళ్ళు మాట్లాడాలంటే సరే గాని ఈవెన్ దేవుని యొక్క రక్షణ అనుభవంలోనికి వచ్చి కూడా దేవుని రుచి చూచి ఎరిగిన వారు కూడా యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకునుడని దేవుని యొక్క వాక్యంలో రాయబడి ఉండగా, మందిరంలో ఉన్నంత సేపేమో మంచి అత్యాసక్తితో కలిగి మందిరం దాటి వెళ్ళిపోయిన తర్వాత పాస్టర్లు చులకనగా చూసి అనేక మంది రక్షించబడిన వారు కూడా సమాజంలో లేకపోలేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుడు తెలియజేస్తున్న మాట ఏంటంటే, అలాంగ్ విత్ ఆనరింగ్ దెమ్, వారిని గౌరవించడంతో పాటు you must be able to know the condition of the pastor who is there in your church. మీ సంఘాన్ని కాస్తున్న మీ దైవజనుడు, మీ సంఘాన్ని కాస్తున్న మీ ఆత్మీయ నాయకుడు, మీ సంఘాన్ని సంరక్షిస్తున్న మీ ఆత్మీయ నాయకుడు. ఎందుకంటే రకరకాల మనస్తత్వాలు కలిగిన వ్యక్తుల్ని ఒక తాటిపైకి తెచ్చి ఒక సమాజంగా కూర్చునేలాగా, ఒక సమాజంగా సంఘముగా కూడుకొని ఒకే కుటుంబములాగా వారిని నడిపించే మనకున్న పై నాయకుడైన దైవ జనుని గురించి తెలుసుకోవాల్సిన బాధ్యత మనకెంతైనా ఉంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు, మీరు మీ దైవజనుని గురించి అవగాహన కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అవగాహన అంటే అన్ని విధాలుగా అవగాహన. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా ఇంకా ఆ పదమూడవ వచనంలో చూసినట్లయితే దేవుని యొక్క వాక్యంలో రాయబడిన రెండో మాట ఏంటంటే, పదమూడవ వచనం చూసాం, వారి పనిని బట్టి వారిని ప్రేమతో మిక్కిలి ఘనముగా ఎంచవలెనని వేడుకొనుచున్నాము.
వారిని
దేవునికి స్తోత్రం కలుగునుగాక. వారి పనిని బట్టి అంట ఏం చేయాలంట? మిక్కిలి ఘనముగా ఎంచాలి. ఎలాగెంచాలి? ప్రేమలో. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రేమతో దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ రెండు విషయాలు మనకు అర్థమవుతున్నాయి. మనం మిక్కిలి ఘనంగా ఎంచాలి, అంత మాత్రమే కాదు ప్రేమతో అని అంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. You should love your pastor. దేవుని యొక్క వాక్యానుసారంగా ఇక్కడ మనకు అర్థమవుతున్న విషయం ఏంటంటే, దైవజనుని ఎరగడం మాత్రమే కాదు, దైవజనుని గురించి లేదా దైవ సేవకుల కుటుంబాన్ని గురించి తెలుసుకోవడం మాత్రమే కాదు, you must wholeheartedly love your pastor and his family. దైవ సేవకుల కుటుంబాన్ని, దైవ సేవకుని, దైవ సేవకుల కుటుంబాన్ని ప్రేమించే వారిగా మనం ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎక్కడైతే ప్రేమ ఉంటుందో అక్కడ ఆటోమేటిక్ గా ఘనత కూడా ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అక్కడ గౌరవంగా కూడా ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే దైవ సేవకులు అంటే దైవ సేవకులు అంతే. దేవునికి స్తోత్రం కలుగును గాక. వారిని ప్రేమించగలిగే స్థితిలో ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు, నేను మిమ్మల్ని బ్రతిమాలు కొనుచున్నా అంటున్నాడు, లేదంటే వేడుకొనుచున్నాను అంటున్నాడు, వేడుకొనుచున్నాము అంటున్నాడు. హల్లెలూయా. వేడుకోవడం అంటే బ్రతిమాలడం. ఇప్పుడు అపోస్తులైన పౌలు ఎంత గొప్ప పరిచర్య చేశాడు, ఎన్ని సంఘాలు కట్టాడు, ఎంత గొప్ప అపోస్తులుడుగా ఉన్నాడు. అపోస్తులుడుగా ఉన్న అపోస్తులుడైన పౌలు సంఘములో ఉన్న బిడ్డల్ని బ్రతిమాలుతున్నాడంట. అంటే ఎందుకు బ్రతిమాలది వచ్చింది? బహుశా సంఘంలో దైవజనులు ప్రేమించే వారు ఉన్నారు, ప్రేమ లేని వారు కూడా ఉండుండొచ్చు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నామకార్థ భక్తి చేసేవాళ్ళు అనేక మంది ఉండొచ్చు, ముఖస్తుతి చేసేవాళ్ళు అనేక మంది ఉండొచ్చు. ఎదురుగా గౌరవించి పక్కకి వెళ్ళి దూషించేవాళ్ళు, ఎదురుగా గౌరవంగా భావించి పక్కకెళ్ళి అవమానకరంగా మాట్లాడేవాళ్ళు, ఎంతో మంది చులకనగా చూసేవారు నేటి సమాజంలో. ఇది మన సంఘానికి మాత్రమే కాదు, సార్వత్రిక సంఘముతో దేవుడు పలుకుతున్న మాట. తెస్సలోనిక సంఘంలో ఉన్న బిడ్డలతో మాత్రమే కాదు, లేదు నర్సరావుపేటలోను ఒమేగా టెంపుల్లో ఉన్న సంఘపు విశ్వాసంతో మాత్రమే కాదు, సార్వత్రిక సంఘములో ఉన్న ప్రతి విశ్వాసితో దేవుడు ఈరోజు చెప్తున్న మాట ఏంటంటే, you must love your servant of God. దేవుడు నీ కోసం పంపించిన నీ దైవ సేవకుని నీవు ప్రేమించాలి. ఎంత ప్రేమించాలంటే అమితంగా ప్రేమించి వారిని గౌరవప్రదంగా ఎప్పుడు కూడా భావించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన సంఘంలో ఉన్న వారందరూ గౌరవిస్తారు దైవజనుణ్ణి, ప్రేమిస్తారు గౌ దైవజనుణ్ణి. అందుకే మనందరం ఏక ఏక ఆత్మ కలిగి ఏక కుటుంబీకుల వలె దేవుని యొక్క సన్నిధిలో మనం నాటబడిన వారమై ఇంకా దేవుని యొక్క వాక్యమును విత్తనము ద్వారా, దేవుని యొక్క వాక్యమును నీటి ద్వారా మనము ఏ విధంగా అయితే ఒక చెట్టు నీటి కాలువల యోరన నాటబడినదై ఆకు వాడక తన కాలం ముందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండాలని దేవుడు కోరుకు దేవుడు కోరుకుంటూ ఉండగా మందిరమనే ఆ నీటి ఒడ్డున నీటి ఓరన నాటబడిన వారమై దేవుని యొక్క దాసుల ద్వారా, దేవుని యొక్క దాసుల నోట వెంట, దేవుని యొక్క ఆత్మ ప్రేరణ ద్వారా వస్తూ ఉన్న ఆహారం అనబడుతున్న దేవుని యొక్క వాక్యము ద్వారా, దేవుని యొక్క ప్రేమ ద్వారా, దేవుని యొక్క కనికరము ద్వారా, వారి ప్రార్థన విజ్ఞాపనల ద్వారా మనము మన ఆత్మీయ జీవితాల్ని, మన కుటుంబాల్ని కట్టుకుంటూ ఉన్నాము. కాబట్టి మనం తెలియాల్సి తెలియ చేయాల్సిన పని ఏంటో తెలుసా? వారి పనిని బట్టి దేవునికి స్తోత్రం కలుగును గాక. అనిపించవచ్చు వాళ్ళకి ఏం పని ఉందిలే అని. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏం పని ఉందిలే అని చెప్పి చాలా మంది అనుకుంటారు. ఆ పని మామూలు భారమైన పని కాదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మిగతా జాబ్స్ లో ఉన్న వాళ్ళకి వాళ్ళ టైమింగ్ తెలుస్తుంది, వాళ్ళకి వచ్చే ఆదాయం తెలుస్తుంది, వాళ్ళకి వచ్చే అక్కర్ల గురించి తెలుస్తుంది. మరి దైవ సేవకుల ఆ దైవ సేవలో, పరిపూర్ణమైన దైవ సేవలో దేవుని కోసం వారి సమస్తాన్ని త్యాగము చేసి కుటుంబాన్ని కూడా దేవుని చేతులకు సమర్పించి విశ్వాసము ద్వారా ముందుకు వెళుతున్న దైవ సేవకుల గురించి పట్టించుకోవాల్సిన బాధ్యత ఆ సంఘంలో ఉన్న విశ్వాసులది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. తర్వాత మాటలో కూడా మనకు అర్థమవుతుంది. హల్లెలూయా. దైవ సేవకుల పట్ల సంఘములో ఉన్న వారి యొక్క వైఖరి లేదు వారి వారి రెస్పాన్సిబిలిటీ, వారి బాధ్యత. ఏమని చెప్పాను? ఫస్ట్ మాట ఏం చెప్పాను? ఏం చేయాలంట? హల్లెలూయా, హల్లెలూయా. బాగా వింటున్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఆత్మ చెప్పుచున్న మాటలు చెవి, సంఘముతో చెప్పుచున్న మాటలు చెవి కలిగిన వాడు వినుగాక అని ఎవరు చెప్పారు? యోహాను భక్తుడు చెప్పాడు. అపోస్తలుడైన యోహాను, దేవుడు ప్రేమించిన యోహాను, దేవుణ్ణి ప్రేమించిన యోహాను గారు ఏమంట? ఆత్మ సంఘముతో చెప్పుచున్న మాట చెవి గలవాడు వినుగాక. హల్లెలూయా. మనందరికీ చెవులు ఇచ్చాడు దేవుడు వినడానికి. దేవుడు బాగా మాట్లాడాడు మనతో అని ఫీల్ అవ్వటం కాదు, దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడన్న విషయాలు మనం గ్రహించే స్థాయిలో ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. వింటా ఉన్నారు కానీ ఏం వింటున్నారు? మొత్తానికి గ్రహింపు లేకుండా ఉంటున్నారు అనేక మంది ఈ రోజుల్లో. ఏం చెప్పాను మొట్టమొదటి మాట? దైవజనుని గురించి ఏం చేయాలంట? తెలుసుకోవాలి. హల్లెలూయా. ఫాస్ట్గా చెప్తున్నానా? క్లాసులో చెప్పినట్టు వెళ్ళిపోతా ఉందా? దేవునికి స్తోత్రం కలుగును గాక. క్లాసులో పిల్లలకు చెప్పేటప్పుడు వినకపోతే ఏం చేస్తావో తెలుసా? ఒక మాట కోప్పడి ఆ ఏం చేస్తున్నారు ఇక్కడ గొంతు చించుకొని చెబుతుంటే ఏం చెప్పి అవసరమైతే వాళ్ళని మందగి మందలించి మళ్ళా చెప్పే అవకాశం చాలా శ్రద్ధగా వినాలని కోరుకుంటారు టీచర్స్ అందరూ కూడా. మరి ఇక్కడ ప్రీచర్ అంటే దైవ సేవకులు మనకి బోధకులతో కూడా సమానం. వారు బోధించే ప్రతి విషయం కూడా అవసరమైన మాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. మిక్కిలి విలువ కలిగిన మాట. ఒక మాట కనుక మనం జార విడిస్తే ఆ మాటలోనే దేవుని యొక్క ఆశీర్వాదం జారిపోయే అవకాశం ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంతకీ ఈ రోజు ఏం వాక్యం ధ్యానం చేస్తున్నావు? గ్రహింపులో ఉన్నారమ్మా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏం చెప్తాను, టాపిక్ ఏంటి? ఆ దైవ సేవకుల పట్ల సంఘము కలిగి ఉండవలసిన బాధ్యత. చెప్పండి, దైవ సేవకుల పట్ల సంఘము కలిగి ఉండవలసిన బాధ్యత. దేవునికి స్తోత్రం కలుగును గాక. దైవజనుడికి మన మీద బాధ్యత ఉందా? ఏం బాధ్యత ఉందంటారు చెప్పండి ఒకసారి. ఆత్మల్ని కాపాడడం, కాయడం, వారి కోసం నిరంతరం ప్రార్థించడం. అవసరమైతే మనలో చాలా మంది చెబుతూ ఉంటారు, అంటే మనం చెప్పలే కానీ బయట సంఘాల్లో నేను అనేకమైన వాళ్ళ ద్వారా వింటా ఉంటాను కదా, మా కోసం బాగా ప్రార్థన చేయండి అయ్యా. వీళ్ళు మాత్రం ప్రార్థన చేయరు కానీ Pastor గారు మాత్రం వాళ్ళ కోసం ఖచ్చితంగా ప్రార్థన చేయాలి. వాళ్ళ కోసం వాళ్ళు ప్రార్థన చేసుకోరు. మనం అలా లేవులేండి, చాలా మంది భక్తి జీవితంలో ఈరోజు అలానే ఉన్నారు. ఎవరి కోసం వాళ్ళు వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకోరు. దైవజనులు మాత్రం ప్రతి ఒక్క వ్యక్తి గురించి ఖచ్చితంగా ప్రార్థన చేయాలి. వాళ్ళు చేస్తారు, మనం చెప్పినా చెప్పకపోయినా మనం కూడా మళ్ళీ గుర్తు చేస్తాం, మా కోసం తప్పకుండా ప్రార్థన చేయండి అని. వారు ప్రతినిత్యం వాళ్ళు చేసే పని అదే. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే వారి గురించి అంటే వారు మన గురించి ఎలాంటి బాధ్యత వహిస్తున్నారో మనం గ్రహించాలి. ఆ బాధ్యతకు బదులుగా మనం కలిగి ఉండాల్సిన బాధ్యత ఏంటో కూడా మనం గ్రహించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సంఘం పట్ల దైవజనుడి యొక్క బాధ్యత గొప్పదే గాని సంఘం యొక్క బాధ్యత అంత గొప్పగా, నేను మన సంఘాన్ని గురించి చెప్పట్లేదు కానీ బయట సమాజంలో సార్వత్రిక సంఘంలో అనేక విధాలుగా జరుగుతున్న నేటి సమాజంలో ఉన్న ఇష్యూ ఇష్యూస్ ఇవన్నీ. దేవునికి స్తోత్రం కలుగును గాక. అది పెద్ద సంఘమైనా చిన్న సంఘమైనా ఏ సంఘమైనా దైవజనులు సంతోషంగా సేవ చేస్తున్నారని గనక మనం ఆలోచించగలిగితే ఏదో ఒక వ్యక్తి గురించి వాళ్ళు బాధపడని రోజంటూ ఉండదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి అటువంటి గొప్ప బాధ్యత వారు మీద వేసుకుని కుటుంబాన్ని సైతం పక్కన పెట్టేసి సంఘం యొక్క క్షేమాభివృద్ధి కోసం పాటుపడుతున్న దైవజనుని గురించిన బాధ్యత సంఘానికి ఎంతైనా ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అపోస్తలుడైన పౌలు మొదటి తెస్సలోనిక పత్రిక ఐదవ అధ్యాయం పన్నెండవ వచనంలో ఇందాక మనం చదువుకున్నట్టుగా మొట్టమొదటి బాధ్యత ఏంటంటే దైవజనుల్ని సంఘం మన్నన చేయాలంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన్నన చేయాలి అంటే గౌరవించాలి ఒక పక్కన, కానీ ఇంగ్లీష్ వర్షన్లో రాయబడిన మాట ఏంటంటే Church must know its servant, I mean servant of God. Church church must know the pastor who is leading the church. ఆ సంఘపు యొక్క విశ్వాసులు కలిగి ఉండాల్సిన మొట్టమొదటి బాధ్యత ఏంటంటే సంఘ కాపరిని ఎరిగిన సంఘంగా ఉండాలంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. సంఘాన్ని గురించి సంఘ కాపరికి తెలుసు మొత్తం. ప్రతి సంఘంలో ఉన్న ప్రతి వ్యక్తి యొక్క కుటుంబాన్ని గురించి, వారి వ్యక్తిగత జీవితం గురించి, వారి ప్రొఫెషనల్ జీవితం గురించి, సమాజంలో వారి యొక్క స్థితిగతుల గురించి, సమస్తాన్ని గురించి దైవజనుడు ఎరుగుతాడు. కానీ దైవజనుని యొక్క స్థితిగతులు ఏంటో సంఘానికి పూర్తిగా తెలుసా? దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందుకే అపోస్తలుడైన పౌలు తెస్సలోనిక సంఘములో ఉన్న విశ్వాసులకి వేడుకుంటూ లేఖ రాస్తున్నాడు. ఈ ఐదో అధ్యాయంలో ఏమని లేఖ రాస్తున్నాడంటే, I beseech you my brother that you should know who is leading your spirits. ఎవరైతే మీ ఆత్మలను కాస్తూ ఉన్నారో, who is protecting your spirit, ఎవరైతే మీ యొక్క ఆత్మలను కాపాడుతూ ఉన్నారో, కాస్తూ ఉన్నారో, మీకు అవసరమైనప్పుడు దేవుని యొక్క వాక్యమును, ఆహారాన్ని ఇస్తూ ఉన్నాడు, ఆధ్యాత్మిక జీవితం ఎదుగుదల కోసం మీకోసం పాటుపడుతూ ఉన్నారో, ఆ దైవజనుని గురించి తెలుసుకోవాల్సిన బాధ్యత సంఘములో ఉన్న ప్రతి కుటుంబాన్ని, అంత మాత్రమే కాదు ఆ కుటుంబంలో ఉన్న ప్రతి వ్యక్తిది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇప్పుడు మనం అందరం దేవునికి సంఘం అనే కుటుంబంలో చేర్చబడిన వారమే. రక్షణ అనేది వ్యక్తిగతం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. రక్షణ అనేది వ్యక్తిగతమా కాదా? వ్యక్తిగతమే. నా రక్షణ నా వ్యక్తిగతం, మీ రక్షణ మీ వ్యక్తిగతం. కుటుంబంలో ఎంతమంది ఉన్నా సరే ఒకరు రక్షించబడితే ఆ రక్షణ అందరికి ఆపాదించబడదు. కానీ రక్షణ అనేది ఇండివిజువల్. అలానే దైవ జనుని గురించిన బాధ్యత కూడా ప్రతి వ్యక్తిదై ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దైవ జనులు తెలుసుకోవలసిన బాధ్యత, వారి కుటుంబ విషయాలు తెలుసుకోవాల్సిన బాధ్యత, వాళ్ళ పరిస్థితులు తెలుసుకోవాల్సిన బాధ్యత, వారు ఏ విధంగా సంఘము కోసం ప్రతి విషయాన్ని త్యాగపూరితంగా కుటుంబాన్ని కూడా పక్కన పెట్టేసి, తిన్నారా తినలేదా అని పక్కన పెట్టేసి, రెస్ట్ ఉందా లేదా అని పక్కన పెట్టేసి, ప్రతి సంఘములో ఉన్న ప్రతి బిడ్డ యొక్క బాగోగుల కోసం, సంరక్షణ కోసం వారు పాటుపడుతూ ఉండగా ఎంతగా కష్టపడుతున్నారు మా దైవజనులు మా కోసం. ఎప్పుడైనా మేము మా దైవజనుల గురించి ఆలోచించామా అన్న క్వశ్చన్ మనం అప్పుడప్పుడైనా ఒక్కసారి కనీసం ఆలోచించగలగాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ ప్రశ్న మన మదిలో మెద మెదలాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంతగా శ్రమ పడుతున్నారు కదా, ఇంత పని కలిగి ఉన్నారు కదా మా కోసం, రాత్రనక పగలనక వాననక ఎండనక ఎప్పుడు పిలిచినా వస్తున్నారు కదా, ఏ వాళ్ళకేం పని పాట లేదనా?
కాదు. దేనికోసం? సంఘం యొక్క క్షేమాభివృద్ధి కోసం పాటుపడే బాధ్యత వాళ్ళ మీద ఉంది. కాబట్టి ఇంతగా బాధ్యత వహిస్తున్న దైవజనుని గురించి ఎంతమందికి తెలుసు? దేవునికి స్తోత్రం కలుగును గాక. వారి కుటుంబాన్ని గురించి అన్ని విధాలుగా లోతుగా పరిశీలన చేయాల్సిన బాధ్యత మన మీద ఎంతైనా ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన దగ్గరకు దైవజనులు వస్తున్నారు కదా, పిలవకుండానే, అంటే పిలవకుండా మేము ఎలా వెళ్తాం అనుకోవాల్సిన అవసరం లేదు. వారిని అప్పుడప్పుడు వారు ఎలా అయితే మనల్ని సందర్శిస్తున్నారో మనం కూడా బాధ్యత కలిగి వాళ్ళని సందర్శించి వాళ్ళ ఇంట్లో ఏమన్నా లోటుపాట్లు ఉన్నాయేమో, వాళ్ళకి ఏమన్నా అక్కర ఉందేమో నోరు తెరిచి అడుగుతారంటారు వాళ్ళు. చెప్పండి, దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి దాన్ని తెలుసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందా లేదా? వాళ్ళు మన కోసం ప్రార్థన చేస్తున్నారు లేదా? త్యాగపూర్వకమైన జీవితం జీవిస్తున్నారు లేదా? మరి ఇటువంటి బాధ్యత దైవ సేవకులు ఎప్పుడు పిలవలేదు, మేమే వెళ్తాం అనుకోవాల్సిన అవసరంలా. ఇదంతా మన మన కుటుంబం. దేవునికి స్తోత్రం కలుగును గాక. కుటుంబంలో ఉన్న ప్రతి వ్యక్తి గురించి మనం బాగోగులు చూస్తామా లేదా? ఎవరికి ఏ అక్కర్లు ఉన్నాయి, ఏ సమయంలో మన మన ప్రజెన్స్ అవసరం అనేది కుటుంబంలో ఉన్న వ్యక్తుల గురించి మనం ఎలా ఆలోచిస్తామో దైవ సేవకుల గురించి కూడా ఆలోచించాల్సిన అనుభవంలోనికి మనం అందరం నడిపించబడుదుముగాక. హల్లెలూయా, హల్లెలూయా. చెప్పండి, మొట్టమొదటి బాధ్యత ఏంటి? సంఘం పట్ల దైవ I mean దైవజనుల గురించి సంఘం కలిగి ఉండాల్సిన బాధ్యత ఏంటి చెప్పండి? దైవ సేవకుల గురించి తెలుసుకోవాలి. హల్లెలూయా. తర్వాత ఐదో అధ్యాయం పదమూడో వచనంలో రాయబడినట్లుగా ప్రేమతో వారు చేస్తున్న పనిని బట్టి మిక్కిలి ఘనముగా ఎంచాలి. అంటే ఘనముగా ఎంచుతున్నాం, కానీ వారు నిజంగా ప్రేమిస్తున్నామా లేదా అనేది కూడా మనం గమనించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎప్పుడింతే ఇల్లు అని చెప్పి అన్న ఫీలింగ్ మనకు రాకూడదు. దేవుని యొక్క దాసులను, దైవ సేవకుల్ని మిక్కిలి ప్రేమ కలిగిన సంఘంగా మనందరం ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మిక్కిలి ప్రేమించగలిగిన సంఘపు విశ్వాసులుగా, మిక్కిలి ప్రేమ కలిగిన బిడ్డలుగా మనందరం దైవ సేవకుల పట్ల ఏం కలిగి ఉండాలి చెప్పండి? బాధ్యత కలిగి ఉండాలి, గౌరవించాలి. గౌరవించే దానికన్నా ముందు ఏముండాలి మనలో? చెప్పాలి, చెప్పాలి నోరు తెలిసి. దైవ సేవకుల పట్ల ఏముండాలి? ప్రేమ ఉండాలి. ప్రేమ ఉంటే గౌరవం ఆటోమేటిక్ అదే వస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. దైవ జనుని గురించి ఏ పూర్వకంగా కూడా నెగిటివ్ గా కూడా మాట్లాడే మాట మన నోటి వెంట రాకూడదు. ఎందుకని? వారి మన మీద, మన పైన ఆత్మీయ నాయకులుగా ఉన్నారు కాబట్టి దైవ జనులకు మనం ఎప్పుడు కూడా ప్రేమ కలిగి వారిని మిక్కిలి ఘనముగా ఎంచే ఆధ్యాత్మికమైన అనుభవంలోనికి నడిపించబడాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
ఇంకా అనేకమైన విషయాలు ఉన్నాయి, సమయం లేదు కాబట్టి అవసరమైతే వచ్చే వారం ఈ వాక్యాన్ని నేను కంటిన్యూ చేయాలని ఆశపడుతున్నా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంతటి తాపేస్తా, దేవునికి మహిమ కలుగును గాక. చెప్పండి, ఈ యొక్క పాస్టర్స్ డే దినాన్ని పురస్కరించుకొని, దైవ సేవకుల ఆ, వారిని గౌరవించే దినాన్ని పురస్కరించుకొని పాస్టర్స్ అప్రిషియేషన్ డే కాబట్టి మనం గ్రహించాల్సిన విషయం ఏంటంటే, సంఘము పట్ల దైవజనులు బాధ్యత కలిగి ఉంటున్నారు. మరి సంఘము కూడా దైవజనుని పట్ల బాధ్యత కలిగి ఉండాలి. ఆ బాధ్యతలో భాగంగా దేవుడు మనతో రెండు విషయాలు చెప్పాడు. మొట్టమొదటిది, దైవజనుని గురించి, దైవ సేవకుని కుటుంబం గురించి అవగాహన కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. You must know them in person. రెండో విషయం, you must love them and honour them. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇట్టి అనుభవంలోనికి మనందరం ఇక ముందుకును నడిపించబడదుము గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. వాక్యమును యాకోబుకు తెలియజేసిన వాడని, వాక్యమును యాకోబుకు తెలియజేసిన వాడని, ఏ జనముకి లాగున చేసి ఉండాలేదని, ఏ జనముకి లాగున చేసి ఉండాలేదని, దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే.